V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అప్పుడు బెట్టింగ్ యాప్స్ మీద నీ పేరు వచ్చింది కదా?
హుహు.
నీ పేరు ఏం రాలేదా?
అంటే ఏం జరిగింది బెట్టింగ్ యాప్స్ మీద?
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు. నువ్వు బెట్టింగ్ యాప్స్ ఎప్పుడైనా ప్రమోట్ చేసావా?
లేదు.
చేయలేదా? ఓన్లీ ఆయిల్, షాంపూలు.
నేను ఏమేం చేశాను? సర్ఫ్ చేసా. అంటే ఒక క- సర్ఫ్ కాదు అది, కంఫర్ట్.
నేను ఏదో నేను నేను ఏదో ఒకటి చేసా యాక్చువల్లీ, చూసా ఒకటి.
కంఫర్ట్ కాదు బ్రాండ్. నేను చాలా జ- ఒక త్రీ త్రీ ఫోర్ చేసి ఉంటాను నేను. బట్ ఎవ్రీథింగ్ is very Yeah.
అవును, అవును. మంచిగా చేస్తావు కానీ ఇప్పుడు Betting ఏం చేయవు.
I was very particular. అది నాకు వచ్చింది. I don't know which betting app specifically issue అయిందని, but there were some betting apps that came along, but we didn't.
హ్మ్. Telugu అమ్మాయిలకి తెలుగు సినిమాల్లో చాలా అవకాశాలు తక్కువ. దానికి నువ్వు అంగీకరిస్తావా?
యా.
ఎందుకు తక్కువ అవుతుంటాయి?
I think one thing is, నేను ఒకసారి ఇది ఒక ప్రొడ్యూసర్ గారు చెప్తే విన్నాను, అండ్ I don't think అందరూ
మొత్తం అంతా నీవన్నీ ఆ ప్రొడ్యూసర్ గారి మీద తోసేస్తున్నావు ఏంటి కొంపతీసి?
సేమ్ ప్రొడ్యూసర్ కాదు, వేరే producer.
Okay.
But I don't know అందరూ ఇదే మైండ్ సెట్లో ఉన్నారా లేదా అని, but he said there were they were casting for ఏదో, నేను వేరే కాస్టింగ్ కాల్కి వెళ్ళాను అండ్ వేరే దానికి కాస్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ అపారెంట్లీ ఆ మూవీలో there were some intimate scenes or some glamour scenes something, and they were discussing ఎవరిని కాస్ట్ చేయాలి అని.
హ్మ్.
అండ్ they said, Telugu అమ్మాయిల్ని చూడకండి, వాళ్ళు మళ్ళీ మేము కిస్సులు చేయము, హగ్గులు చేయము అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Go for Mumbai girls, they will be okay with it అని.
హ్మ్. హ్మ్.
So I think that is a huge factor is మనకి I think there are, I I won't say Mumbai వాళ్ళు అంటే they are okay with all the rules అని, I definitely not say that, but Telugu అమ్మాయిలు we are more home grown కాబట్టి, we are more rooted కాబట్టి, I feel a lot of Telugu girls have some issues with glamour and intimacy that might be causing gap, because mostly మూవీస్లో there are certain scenes, there are very few scenes that don't involve that కాబట్టి మేబీ that's why.
హ్మ్. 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 అవును. అవును. అంత బాగుంది కానీ పెద్ద పెద్ద పదాలని ఇంగ్లీష్‌లో చెప్పి చిన్న చిన్నవన్నీ తెలుగులో చెప్పావు తెలివిగా.
ఏం చెప్పా తెలుగుతో ఇంగ్లీష్లో?
సరే, అది అర్థమవుతుందిలే చూసావా?
సారీ.
అదే కాకుండా రిష కమిట్మెంట్ అనేది ఒక బాగా నీకు ఎప్పుడైనా ఫేస్ చేసావా?
నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు.
హ్మ్.
బట్ I not say ఇండస్ట్రీలో జరగదు, Because I'm ఏ ఇండస్ట్రీలో ప్రపంచంలోనే అమ్మాయిలకి అలాంటి సిచ్యువేషన్ జరగని పరిస్థితి ఉండదు.
హ్మ్. హ్మ్.
So very sad world for women.
హ్మ్.
So definite నాకైతే జరగలేదు, because like I said, I've been very lucky and I've had very nice well wishers నా చుట్టూ who protected me from lot of people.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అందుకని మేబీ నాకు జరగలేదు.
హ్మ్.
But definitely it's happening and అది it's something to talk about and deal with in a good way.
okay. ఎప్పుడైనా నువ్వు నీకు నువ్వుగా వెళ్ళి ఒక డైరెక్టర్‌ని ఛాన్స్ అడిగావా? తెలుగు డైరెక్టర్స్‌ని టాలీవుడ్‌లో?
లేదు.
అడగలేదా? అడగవా? ఇదే.
అడుగుతాను, అంటే నాకు ఛాన్స్ నేను అడిగేస్తాను.
ఇంకా రెడీగా ఉన్నాను రా నేను తెలుసా, ఏమన్నా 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 అందాం రెడీగా ఉన్నది. ఇదే యాటిట్యూడ్ అంటే.
<laughs> లేదు లేదు, నేను అడుగుతా.
ఆ!
There many directors that I want to work with them అని.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు if I know them personally, నేను అడగను వాళ్ళని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే if they know me, ఇప్పుడు thirty weds twenty one చేసిన డైరెక్టర్ ఉన్నాడు who's now doing films. I never go and ask him for role, ఎందుకంటే he knows me well enough.
హ్మ్.
తనకు రోల్కి నేను ఫిట్ అవుతానని తెలిస్తే హీల్ కాస్ట్ మీ.
హ్మ్.
నాకు అది తెలుసు. ఇప్పుడు నా ఇప్పుడు if I meet Prashanth Varma గారు, I say, నన్ను కాస్ట్ చేయండి, పాసింగ్ రోల్ చేస్తాను నేను, నన్ను మీ మూవీలో కాస్ట్ చేయండి.
హ్మ్. హ్మ్. ఆ! ఎలాగెళ్ళిపోతావా? రావమ్మా, రావమ్మా మెరుపు తీగ.
వెళ్ళిపోతాను నేను మెరుపుతీగ. సో అట్లా there are people that I love. Rajamouli గారిని కలిస్తే నేను అడుగుతాను, పాసింగ్ పాస్ అవుతాను నేను, ఇవ్వండి అని.
Yeah!
So it's not like నేను అడగా, ఇట్స్ జస్ట్ ఇప్పటి వరకు ఎప్పుడు అడగలేదు.
హ్మ్.
I don't meet, అంటే I never met directors out of casting calls. Casting విషయంలోనే వెళ్ళాను వాళ్ళ దగ్గరికి.
హ్మ్. హ్మ్.
So I never had to.
yeah! Future projects ఏమున్నాయి?
I'm not sure. ఒక ఒక మూవీ ఉంది, ఒక సిరీస్ ఉంది.
హ్మ్.
So both of those will be coming out.
పెద్దవే.
పెద్దవి చిన్నవి అంటే రిలీజ్ అయ్యాక తెలుస్తుంది. I mean, I think the good good potential ఉన్నవి.
యాక్చువల్లీ చాలామంది అడిగిన క్వెషన్ ఒకటుంది.
Hmm.
అనన్య ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే ఆ అబ్బాయికి ఎలాంటి క్వాలిటీస్?
<laughs> నేను చాలా మంది క్వశ్చన్ అడుగుతారు.
హ్మ్.
I mean, చాలా మంది అడుగుతారు అనుకుంటా.
హ్మ్.
మీరు మొన్న తేజన్ కూడా అడిగారు అనుకుంటా కదా ఇదే క్వశ్చన్.
హ్మ్. హ్మ్. అవును. ఏది నేనా? చూస్తా, బానే ఫాలో అయితున్నా. ఆ! చెప్పు.
ఏం క్వాలిటీస్ ఉండాలి? కైండ్ ఉండాలి,
హ్మ్. నాలాగా.
పేషెన్స్ ఉండాలి.
ఫుల్లు.
మీరు అన్ని నాలాగానే అంటారు అనిపిస్తుంది నాకు.
లేదు. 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 నాకెంత పేషెన్స్ ఉందో నా ఇంటర్వ్యూలు చూస్తే అర్థమవుతది.
ఓకే, కైండ్ ఉండాలి, పేషెన్స్ ఉండాలి.
హ్మ్. ఇది కూడా చూసినట్టున్నావు ఎక్కడో. అందుకే నువ్వు ఏం చేసినా నాది నా
కైండ్ ఉండాలి, పేషెన్స్ ఉండాలి. It's pretty much it.
హ్మ్.
Understanding ఉండాలి, అవన్నీ గివెన్ కదా, లవింగ్ ఉండాలి.
నాకు ఫుల్ నేను అండర్‌స్టాండింగ్ ఉంటది. ఆ! చెప్పు.
యా, ఇవి ఉండాలి అంతే.
అంతే.
యా,
ఇంకేం అవసరం లేదు. జాబు గీబు.
నాకుందిగా,
ఆహా! నువ్వే చూసుకుంటావా?
చూసుకుంటా. జస్ట్ లైఫ్లో ఇంపార్టెంట్ is love.
హ్మ్. హ్మ్.
లవ్ ఉంటే పైసలు we can figure out.
Ananya బానే సీరీస్‌లు చేసింది. బానే ఆహ్, బా సంపాదించుంటదే. ఆ! బానే మెయింటైన్ చేస్తుందా బ్యాంక్ బ్యాలెన్స్ అంటున్నారు. దానికి ఏం చెప్తావు?
I will say జనాలు అనుకున్నంత పైసలు లేవు.
హ్మ్.
అంటే నాకు కాదు, I'm saying in general in the industry.
Industry కోసం నీ గురించి అడుగుతున్నా.
నా గురించి కాదు, నా గురించి కూడా అదే అప్లై అవుతుంది. బట్ అయితే ఒక లెవెల్లో వాళ్ళు ఏ లెవెల్ అయితే అనుకుంటారో ఆ లెవెల్ ఇక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
This is very normal, very corporate job.
హ్మ్. హ్మ్.
How much people make in a corporate job is how much we make.
హుహు. Professional గాని, పర్సనల్ గాని ఏదైనా ఆహ్, ప్లాన్ చేసుకుంటూ ఉంటావా? లేకపోతే గో విత్ the flow అని వదిలేస్తుంటావా?
ప్లాన్ చేస్తాను, బట్ not like అంటే I I go with the flow, but I plan how is this going to be in five years అని.
హ్మ్. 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 అనన్య ఒకవేళ యాక్టింగ్‌లోకి రాకపోయి ఉంటే, ఒక యాక్ట్రెస్ అవ్వకపోయి ఉండుంటే, యాక్ట్రెస్ అయ్యావు ఇప్పుడు యాక్ట్రెసే కదా! యాహ్!
యాక్ట్రెస్ అవ్వకపోయి ఉండుంటే
What are we doing here? నేను యాక్ట్రెసేనా?
అదే.
సరే.
అంటే నువ్వు ఇందా నుంచి యాక్టర్ అన్నావు కదా, నేను యాక్ట్రెస్ అన్నా.
Actor.
ఆ, ఏదైనా ఒకటే.
Do you know why actresses అంటే female actors are called actors?
Actress Yeah, అందరినీ యాక్టరే అంటాం, అమ్మాయిలు కూడా యాక్టరే అంటారు.
Yeah, ఎందుకంటే there are అంటే patriarchy, inbuilt patriarchy that actress or ఏదైనా ట్రెస్ యాడ్ యాడ్ చేస్తే it makes it inferior.
Yeah.
So it's a feminist thing to not say actress and say actor.
ఆహా. నువ్వు ఫెమినిస్టా? ఫెమినిస్టా? ఎందుకు feminist?
Because I believe in equality. Do you believe in equality? You're a feminist. ఒకసారి ఇంటూ the camera చెప్పావా I'm a feminist?
నేను ఫెమినిస్ట్ కాదు.
ఎందుకు? Why you not a feminist?
నేను నార్మల్, నేను ఎలా go with the flow.
పెళ్ళైతే కట్నం తీసుకుంటావా?
తీసుకోను.
Very good.
ఎందుకు ఫెమినిస్ట్? కట్నం ఎందుకు? <clears throat> కట్నం తీసుకోకపోతే ఫెమినిస్టా?
ఎగ్జాక్ట్లీ, ఫెమినిస్ట్. ఫెమినిస్ట్ అంటే it's just feminism is being equal, which is being normal.
<clears throat>
Basically మనకి ప్రపంచంలో పేట్రియార్కీని నార్మలైజ్ చేసేసారు. కట్నం తీసుకోవడం is normal మీరు బయట ప్రపంచంలో చూస్తే. ఇప్పుడు టైర్ టూ హైదరాబాద్లో మేబీ జనాలు మారారేమో, బట్ ఊర్లోకి వెళ్ళి అంటే పెళ్ళంటే కట్నం తీసుకుంటారు, తీసుకోము అంటే అయ్యా ఎందుకు అని అంటారు. సో that అయ్యా ఎందుకు is feminism. అక్కడ రావాలి. Our normal is feminism.
చాలా క్యూట్గా చెప్పావు, హార్ష్గా చెప్పకుండా.
<laughs>
చైతన్యతో మాట్లాడుతున్నావా? మాట్లాడుతున్నా, టచ్లో ఉన్నారు.
Yeah, why do people do people think that నాకు ఆయనకి పడదు అనుకుంటారా?
పడదు, గొడవలు అయ్యాయి అనుకుంటున్నారు.
లేదు లేదు, I mean touch with
ఉన్నారా టచ్లో ఉన్నారా? మంచిగా మాట్లాడు. ఓకే. అర్థమైంది అరుణ్ కుమార్, ఎలా అనిపించింది ఇప్పుడు మా ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
ఆడియన్స్ నుంచి రివ్యూస్ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయి. It's like I have not received a bad review ఇప్పటి వరకు.
హ్మ్. హ్మ్.
We're already at twenty five million viewing minutes at this point.
హ్మ్. హ్మ్.
Air అయ్యేటప్పుడు ఎంత ఉంటుందో తెలీదు.
అవును, నిన్న చెప్పాడు నాకు. హ్మ్, హ్మ్.
ఎవరు చెప్పారు? Siddhu.
Siddhu.
Okay, so twenty five already వచ్చాయి.
హ్మ్.
Numbers are good, reviews are good.
హ్మ్.
And మాకు పర్సనలీ కూడా this is a huge step up from season one.
హ్మ్. హ్మ్.
Season వన్నే మాకు చాలా నచ్చింది, బట్ ఇది quality wise, content wise, you know it's ఒక five steps higher.
హ్మ్. హ్మ్. హ్మ్.
So we're all very happy.
నువ్వు స్కూల్లో నెలైనా ఉండేదానివా? మా- మామూలుగా అడుగుతున్నాను.
ఇలా అంటే
అంటే ఇంత స్ట్రిక్ట్గా అబ్బాయిలు.
యా, కొంచెం అబ్బాయిలతో కాదు, but I'm very I'm a rule follower basically. ఇప్పుడు స్కూల్ ఫోర్ ఓ క్లాక్ అయిపోద్ది అంటే నేను ఫోర్ వరకు స్కూల్ బయటికి వెళ్ళను. I follow rules.
మ్మ్. దేనికి వెళ్ళవా? లంచ్కి కూడా వెళ్ళవా?
అలా కాదు, అంటే ఇప్పుడు రూల్ రూల్ పెడితే నేను ఫాలో.
ఆ.
ఇప్పుడు ఆయన నన్ను స్ట్రైట్ కూర్చోబెట్టే నేను స్ట్రైట్ కూర్చుంటా.
అవును, అలాగే కూర్చున్నా.
Yeah, it's just in my head.
నీ మైండ్ యాక్సెప్ట్ చేయదు ఇలా ఇలా తిరిగితే.
Accept చేయదు, చేయదు, క్రాస్ అవుతున్నా వెళ్ళిపోదు.
ఆ, ఆడు చెప్ అమ్మో చెప్పాడు ఇలాగే ఉండాలి.
యా,
ఓకే ఓకే, అలానా?
మంచిగా ఎంజాయ్ చేసావు స్కూల్ లైఫ్లో? ఏమైనా తింగర పనులు అలాంటివి ఏమైనా చేసావా నువ్వు? నేను నేను అనుకున్నా చేయలేదని అనుకుంటున్నాను, ఎందుకంటే చేసే ఉంటావు.
నన్ను చూస్తే చేయనట్టు అనిపిస్తాను కదా, అందుకే చాలా అలా.
ఏం చేసావు ఒకటి చెప్పు.
ఏం చేసామంటే చేసాం ఏదో చిన్న చిన్నవి.
ఏం చిన్న?
నథింగ్, నథింగ్ మేజర్.
అది చిన్నదే పెద్దదే నేను చెప్తాను, నువ్వు చెప్పు ఒకసారి.
తింగర్ పనులు ఏముంటాయి, క్లాసులు బంకొట్టినా, స్కూల్ బయటికి వెళ్ళిపోయినా.
అరే ఇప్పుడే ఇప్పుడే అన్నావు కదా నేను స్కూలు.
ఇప్పుడు ఎగ్జామ్ ఉంటే ఎగ్జామ్ రాస్తా, క్లాసులు హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేయాలని రూల్ లేదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే చాలు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండే అన్నిట్లో, హండ్రెడ్ పర్సెంట్ లేదు.
కాదు, ఇందాకే అన్నావు స్కూల్ ఫోర్ అంటే ఫోర్ వరకు నేను అసలు బయటికి వెళ్ళను.
వెళ్ళను, త్రీకి వచ్చి మళ్ళీ ఫోర్కి వెళ్దాం బయటికి.
జకాస్.
Some things some things in life are, some rules are meant to be broken.
అందరికి అర్థమైంది కదా. Thank you so much Ananya, నాతో మంచిగా అన్నీ షేర్ చేసుకున్నట్టు.
Thank you so much.
ఇది పెద్ద ఇంటర్వ్యూలో నాకు అనిపించలేదు, మన ఇద్దరం ఏదో పర్సనల్గా కూర్చొని మాట్లాడుకున్నట్టు అనిపించింది నాకు. యాక్చువల్ నైస్, బాగుంది, చాలా వచ్చింది.
మీకు ప్రోమో కాంటెంట్ వచ్చిందా ఏమన్నా? అవునా?
ఉమ్.
మీకు ఇప్పుడు ఇంటర్వ్యూ అయినప్పుడే you can visualize, ఇది ప్రోమోకి వెళ్ళిపోతుంది, ఇది ప్రోమోకి వెళ్ళిపోతుంది.
ఆహా, నాకు వస్- నా మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది అది.
అవునా? I'm curious to see. Thank you so much for respecting my boundaries and questions to keep it the way I'm comfortable.
Thank you so much. నీకోసం ఏదైనా ఎరైనా అవుతా, సొరైనా అవుతా.
అప్రిసియేషన్ తీసుకోవట్లేదు సరిగ్గా.
నాకు అర్థమైపోయింది నువ్వేం చెప్పాలనుకుంటున్నావు. ఆ, నువ్వు నీ మనసులో మాట నాకు ఇలా వచ్చేసింది wife.
మీకు కొంచెం ఎక్కువ అర్థమవుతుంది అనిపిస్తుంది నాకు.
Thank you so much.
Thank you so much.
Yeah చెప్పు, నువ్వు చెప్పాలనుకో.
అర్థమైంది అరుణ్ కుమార్, మీరు కూడా చూడలేదు కాబట్టి మీరు కూడా చూసేయండి, మీరందరు కూడా చూసేయండి.
ఉమ్.
It's airing on Aha.
ఏదో Boundaries ఏదో అన్నావు, చెప్తున్నావు మధ్యలో అయిపోయిందా?
అయిపోయిందిగా.
Thank you so much.
Thank you so much.
లైఫ్లో మంచి సక్సెస్ అవ్వాలని, ఇంకా ఎక్కువ మూవీస్తో, నువ్వు అనుకున్న ప్రాజెక్ట్స్తో, ఎక్కువ ఆఫర్లతో నీ లైఫ్ అంతా బిజీ అయిపోయి బాగా సంపాదించి లైఫ్లో సెటిల్ అయిపోవాలని, హ్యాపీగా లైఫ్ అంతా గడిపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఇంటర్వ్యూ ఇక్కడికి ఎండ్ చెప్పేస్తున్నాను. Thank you so much.
Thank you so much.
మళ్ళీ కలుద్దాం ఇంకొక ఇంటర్వ్యూలో, ఇంకొక సిచ్యువేషన్లో, ఇంకొక రిలీజ్కి.
ఇంకొక రిలీజ్కి.
అంతవరకు బాయ్.
బాయ్.
యా చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు.